Hello everyone, welcome to B1 News. భూమి సూర్యుని చుట్టూ తన కక్షలో తిరుగుతుంది. ఈ భ్రమణం కారణంగా భూమిపై పగలు రాత్రి ఏర్పడతాయి. ఈ గమనం కారణంగా పగలు రాత్రి మధ్య సమయ వ్యత్యాసం ఉంది. దీనివల్ల భూమిపై ఋతువులు మారతాయి. అయితే ఈ భూమి చలనం యొక్క ప్రభావాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకున్నందున భూమి తిరగటం ఆగిపోతే ఏం జరుగుతుందో మీకు తెలుసా? భూమి తిరగటం ఆగిపోయిన తర్వాత ప్రపంచంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా?
భూమి తిరుగుతున్నప్పుడు మనం దానిని గ్రహించలేము, ఎందుకంటే మనం కూడా భ్రమణంలో ఉంటాం కాబట్టి. అందుకే భూమి భ్రమిస్తున్న విషయం మనకు అనుభవంలోకి రాలేదు. భూమి గంటకు ఎంత వేగంగా తిరుగుతుందో తెలుసా? దీనికి మంచి ఉదాహరణ న్యూటన్ యొక్క మొదటి గమన నియమం. భూమి గంటకు 1036 మైళ్ళు లేదా గంటకు 1667 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇది ధ్వని వేగం కంటే వేగంగా ఉంటుంది. భూమి తన అక్షం మీద తిరుగుతున్నందున రాత్రి పగలు సృష్టించబడ్డాయి. ఇది దీర్ఘవృత్తాకార కక్ష్యలో సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. భూమి స్పిన్ అక్షం దాని కక్ష్య యొక్క సమతలానికి సంబంధించి వంగి ఉంటుంది. ఋతువుల మార్పు దీనికి కారణం. భూమి సూర్యునికి అభిముఖంగా ఉండే భాగాన్ని వేసవి అని, సూర్యుని నుండి దాగి ఉన్న భాగాన్ని శీతాకాలమని అంటారు. పగలు ఉన్న చోట విపరీతమైన వేడి, రాత్రి ఉన్న చోట చలి ఉంటుంది. సాధారణంగా భూమి ఒక విప్లవాన్ని పూర్తి చేయడానికి 24 గంటలు పడుతుంది. 2020 తరువాత ఈ సమయం 0.5 సెకండ్లు తగ్గింది. భూమి తిరగడం ఆగిపోతే మనుషుల జీవితాలు కూడా చాలా మారిపోతాయి. అప్పుడు సగం మంది ప్రజలు 6 నెలలు చీకటిలో గడుపుతారు. ఇది అన్ని రకాల జీవనశైలిని మార్చగలదు. మొక్కల స్వభావం మారుతూ ఉంటుంది. మరోవైపు ఎండ వేడిమితో ప్రజలు అల్లాడిపోతారు. భూభ్రమణ వేగం ముఖ్యంగా భూమిపై అయస్కాంత క్షేత్రాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. ఆ భ్రమణ వేగం తగ్గితే అయస్కాంత క్షేత్రం ఉత్పత్తి కాదు. ఇది భూమిపై అనేక విషయాలను మారుస్తుంది.